అందరికీ వందనాలండి. సామెతల గ్రంథము 16వ అధ్యాయం 32వ వచనం. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు. ప్రియ దేవుని బిడ్డలారా, యుద్ధానికి వెళ్ళి యుద్ధములో విజయము సాధించి అనేక పేరు ప్రఖ్యాతలు కలిగి అతన్ని చూసి ఇతను చాలా పరాక్రమశాలి అండి, ఇతను చాలా పరాక్రమశాలి, ఏదైనా సరే ఓడించేస్తాడు, ఏ యుద్ధానికి వెళ్ళినా అతను జయిస్తాడు అనేటువంటి వ్యక్తి కంటే కూడా ఎవరేమన్నా పట్టించుకోడండి, చాలా దీర్ఘశాంత గలవాడండి ఇతను అనేవాడు శ్రేష్ఠుడని వాక్యం చెప్తుంది. యుద్ధ నైపుణ్యత కలిగి పరాక్రమశాలి కంటే కూడా దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు. అంటే దీర్ఘశాంతము అనేది ఎంత గొప్పదో ఆలోచించండి. కనుక దేవుని పిల్లలముగా మనమందరము కూడా దీర్ఘశాంతము కలిగి ఉండాలి. కానీ ఈ కడవరి దినములలో దీర్ఘశాంతం అనేది తగ్గిపోతూ ఉంది. ప్రతి ఒక్క విషయానికి కూడా ఏదో ఒక ఆలోచన కలిగి, లేకపోతే వేరే విధంగా ఆలోచించి జీవిస్తున్నటువంటి వ్యక్తులు మనకు కనపడుతున్నారు. కానీ దీర్ఘశాంతము గలవారు కనిపించటం లేదు. అయితే దేవుని వాక్యం అంటుంది, పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు. ఇంకా చూచినట్లయితే పట్టణము పట్టుకుని వాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు. అంటే మన మనస్సును స్వాధీనపరుచుకుని దీర్ఘశాంతముతో ఎవరైతే ఉండగలుగుతారో వాళ్ళు శ్రేష్ఠులని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మనము అట్టి దీర్ఘశాంతము కలిగి ఉండుటకు మన హృదయాలను దేవునికి అప్పగించుకుందాం. ప్రభువా, నాకు దీర్ఘశాంతము దయచేయండి ప్రభువా అని అడిగితే దేవుడు ఆ దీర్ఘశాంతాన్ని మనకు దయచేస్తారు. ఈ మాటలు విన్నా మనందరికీ దీర్ఘశాంతము కలుగ చేయునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారైన దేవా, మీకు వందనములు. ఈరోజు నీ బిడ్డలు వారి పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా నీ బిడ్డల పనులకు తోడుగా ఉండండి, వారి అవసరాలు తీర్చండి, వారి ప్రయాణాల్లో మీరు తోడై ఉండండి, నీ బిడ్డల చేయి పట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.